శాంతాకారం భుజంభం విశ్వాధారంగా ఈ కలియుల్లో ఘోరానికి ఆ నీచుల తరఫున నేను క్షమాపణ కోరుకుంటున్నానయ్యా స్వామి వెంకటేశ్వరుడికి అపచారం జరిగిపోయిందిరా ఆయన సేవలోనే గుండె పగిలిపోతుంది ఆ దుర్మార్గులు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులంతా పరమపవిత్రంగా భావించే లడ్డూని జంతువుల యొక్క కొవ్వులతో తయారు చేసిన నూనె లడ్డూలో కలిపి ఆ దేవదేవుని అపవిత్రం చేయాలని కుట్ర చేశారు అదే కదా మీ బాధ పౌరు శ్రీనివాసు నా దేవదేవుడి జరిగిన అపచారానికి ప్రాయచత్వం ఎలా జరుగుతుందో తెలియక మనోవేదన పడుతున్నాను మీరేం బాధపడకండి నాన్నగారు మీరే అంటున్నారుగా ఆ దేవదేవుడు దుర్మార్గులకు సరైన శిక్ష పడేలా చేసి ఆయన ఆలయాన్ని ఆయనే పవిత్రం చేసుకుంటారు నువ్వు ఈ మాట అంటుంటే మనసు కాస్త స్థిమితంగా ఉంది నా శ్రీనివాస అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది నాన్నగారు కలియుగ దైవం ఆ వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారం ఆయనే అన్ని చూసుకుంటాడు జరిగిన అపతారాన్ని సరిదిద్ది దుష్ట సంహారం చేసి మళ్ళీ ఆయనే వెలుగుని పదింతల దేవిప్యమానంగా చేసుకుంటారు మీరేమీ బాధపడకండి అది త్వరగా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాడు రా ఆయన ఓం నమో వెంకటేశయ గోవింద